సన్మానానికే మహనీయుడవు నీవేనయ్యా, మహనీయుడవు నీవేనయ్యా, కృపా సత్య సంపూర్ణుడా, సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా. నూతన క్రియను చేయుచున్నానని నీవు సెలవీయగా, నా ఎడారి జీవితమే సుఖ సౌఖ్యము కాగా, నూతన క్రియను చేయుచున్నానని నీవు సెలవీయగా, నా ఎడారి జీవితమే సుఖ సౌఖ్యము కాగా, నారణ్య రోదన ఉల్లాసముగా మారిపోయెనే.
చేయుచున్నావని నీవు సెలవీయగా విధమే చేయుచున్నావని జ్ఞానోదన మారిపోయే.
నారణ్య రోదన ఉల్లాసముగా మారిపోయెనే. కృపా సత్య సంపూర్ణుడా, సర్వలోకానికే చక్రవర్తివి యేసయ్యా, సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా. నా సన్మానానికే మహనీయుడవు నీవేనయ్యా, మహనీయుడవు నీవేనయ్యా. మనము గౌరవించబడుతున్నామంటే, మనము సన్మానించబడుతున్నామంటే, మనము హెచ్చించబడుతున్న ఘనపరచబడుతున్నామంటే, పది మంది గుర్తిస్తున్నారంటే కారణం ఆయనే. వాళ్ళకి పిల్లలు ఉన్నారు, భర్త, భార్య, పిల్లలు, ఉద్యోగం, ఇల్లుంది, చదువులున్నాయి, ఆరోగ్యం ఉంది. వారికి దేవుడు రక్షకుడు ఉన్నాడని చెప్పుకుంటున్నారంటే దానికి కారణం దేవుడు మాత్రమే. నేను బ్రతుకున్నానంటే అది నీ కృప నాయన. నీ కృప లేకపోతే క్షణమైన బ్రతకలేను నాయన. యేసయ్యా నీకు వందనాలు. రేపు రేపు అక్కని దేవుడు బలపరిచి, భర్తను బలపరిచి, పిల్లలను బలపరిచి, కుటుంబాన్ని చేతి పని చదువులను బలపరిచి దేవుడు విశాలపరిచినట్లుగా, ఆశీర్వదించినట్లుగా.
మనందరం దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అదే విధముగా మరి అగ్గర్ని కరోనా వచ్చినప్పుడు అద్భుత రీతిగా దేవుడు బ్రతికించాడు, అద్భుత రీతిగా దేవుడు స్వస్థపరిచాడు. స్వస్థపరిచిన దేవునికి, బ్రతికించిన దేవునికి స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు కలుగునుగాక. నీ సాక్ష్యము ఇంతవరకు ఆగిపోకూడదు. అగ్గరి సాక్ష్యం చెప్తుంటే నాకే ఒక పక్క దేవుడు ఎంత గొప్పవాడని భయం పుట్టి వణుకు పుట్టింది. నిజంగా నా హృదయం కదిలించబడింది. నిజంగా ఈ సాక్ష్యము ఇక్కడే కాదు, సంఘములోనే కాదు, అనేకమైన సంఘాలకు వెళ్ళునుగాక, అనేకమైన గ్రామాలకు వెళ్ళునుగాక, అనేక మరి సాక్ష్యం ద్వారా అనేకులు బ్రతకాలి, అనేకులకు ధైర్యము కలగాలి. సాక్షిగా అక్కగారిని కుటుంబాన్ని దేవుడు వాడుకున్నట్లుగా మనందరం దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా నీకు వందనాలు. పరిశుద్ధాత్మ దేవా నీకు వందనాలు. నీ కృప జీవము కంటే ఉత్తమమైనది. నీ కృప ద్వారా మమ్మల్ని నింపినందుకు స్తోత్రం. నీ కృప ద్వారా మమ్మల్ని రక్షించినందుకు స్తోత్రము నాయన. నీవు కృప పొందితివి అన్నావు నాయన, నీవు కృప పొందితివి అన్నావు ప్రభువా. నీ కృపతో నింపండి, నీ కృప క్షేమములు దయచేయండి. క్రీస్తు యేసు కృప చేత బలవంతులు కమ్మన్నావు నాయన. నీ కృప ఆవరించునుగాక, నీ కృప క్షేమములు కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవా ఆదరించండి తండ్రి. అక్కని అన్నయ్యని పిల్లల కుటుంబాన్ని బలపరచండి. మమ్మల్ని ప్రేమించిన ఆయన చేర్చుకొని మంచి భోజనం పెట్టారు. ఎంతో గొప్ప సాక్ష్యం తెలియజేశారు ప్రభువా. ఎన్నో మేలు చేశారు, ఎన్నో అద్భుత కార్యాలు చేశారు నాయన. అయ్యా ఇరుకులో ఉన్న బిడ్డల విశాలపరిచారు తండ్రి. ఈ గృహములో సమాధానమునుగాక, ఈ గృహములో స్వస్థనుగాక, ఈ గృహములో ఆశీర్వాదమునుగాక, ఈ గృహములో కృప సమృద్ధి ఉండుగాక అని ప్రార్థన చేస్తున్నాం నాయన. బయటికి వెళ్ళినప్పుడు లోనకు వచ్చినప్పుడు కాపాడబడుదురుగాక, దీవించబడుదురుగాక. ప్రభు నాయన పిల్లలకు చదువు, జ్ఞానం, ఆరోగ్యం, భవిష్యత్తును దయచేయండి. ఉద్యోగాలు దయచేయండి తండ్రి. ప్రయాణం రాకపోకలు మీరు తోడుగా ఉన్న అద్భుతాలు జరిగించండి. ప్రార్థన జవాబు దయచేయండి పరిశుద్ధాత్మదేవ, తోడుగా ఉన్నాను నాయన. అయ్యా నీకు వందనాలు తండ్రి. సువార్త అక్కను బలపరచండి, భర్త పిల్లల కుటుంబాన్ని బలపరచండి. మీరే బలపరచుదురుగాక, స్థిరపరచుదురుగాక, ఘనపరచుదురుగాక, హెచ్చించుదురుగాక, నీ సాక్షిగా వాడుకుందురుగాక, తన భర్త పిల్లలు రక్షించబడుదురుగాక, రక్షణ కలుగునుగాక. తోడుగా ఉన్నాను నాయన. పిల్లల కొరకు ప్రార్థన చేస్తుండగా ప్రభు గారి పిల్లల కొరకు ప్రార్థన చేస్తుండగా ఆయన ప్రభు పిల్లల ప్రభు కట్టబడుదురుగాక, సంఘము మందిరము పరిచర్య కట్టబడునుగాక, బలమైన సాక్షిగా వాడబడుదురుగాక. సంఘములో సమాజములో ప్రభు ప్రతి చోట నీ సాక్షిగా వాడబడుదురుగాక. పరిశుద్ధాత్మ దేవా అయ్యా నీ ఆత్మతో నింపండి నాయన, అభిషేకముతో నింపండి నాయన. నీకు వందనాలు. వారు మందిరము దీవించబడును గాక, వారి సేవకులు దీవించబడుదురు గాక, వారి పరిచర్య దీవించబడును గాక. తోడుగా ఉన్నాను నాయన. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు నాయన. ఏమి లేక బిడ్డలు బాధపడుతూ ఉన్నారు, ఏమి లేక బిడ్డలు బాధపడుతూ ఉన్నారు, ఏ కార్యము కొరకు ఏ అద్భుతము కొరకు ఎదురు చూస్తున్నారు నాయన. అవన్నీ జరుగును గాక, నింపబడుదురు గాక, అవన్నీ అనుభవించుదురు గాక. తోడుగా ఉన్నాను నాయన. బలహీనతలు మీరే బాగు చేయండి, స్వస్థపరచండి, ప్రార్థన జవాబు దయచేయమని మమ్మల్ని పోషించారు తండ్రి, ప్రతిఫలము దయచేయండి, మీరే పోషించండి, స్వస్థపరిచి కాపాడి విడుదల చేయమని వెలుచుండగా మాకు నోట్లు బిడ్డగా తోడుగా ఉండమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.
దయచేయండి.
యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. మన పరమ తండ్రి దేవుని ప్రేమ, కుమారుడు యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్ని సహవాసం, సన్ని సమాధానం, ఆరోగ్యం, నెమ్మది, ఆశీర్వాదం దీపకం గారికి, నీ భర్తకు, పిల్లల కుటుంబానికి, సకల పరిశుద్ధులకు మనందరికీ తన కృప కాపుదల అనుగ్రహించి తన రాజ్యం కొరకు నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.